ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి వారి బ్రహ్మోత్సవాలు అద్భుతంగా సాగుతున్నాయి. ఫాల్గుణ కృష్ణ బహుళ పాడ్యమి శనివారం నాడు జరిగిన ఉత్సవంలో స్వామివారు ఆదిశేష వాహనంపై భక్తులకు దర్శనమిచ్చి, భక్తుల మనస్సులను ఆనందంతో నింపారు. ఈ ఉత్సవం ఎంతో ప్రత్యేకమైనది. యమునా నదిలో విషపూరిత నాగుడు కాళీయుడు నివసిస్తుంటాడు. అతని వల్ల నది విషతుల్యంగా మారిపోతుంది. కృష్ణుడు నదిలోకి వెళ్లి కాళీయుని తలల మీద నృత్యం చేస్తాడు. చివరికి అతన్ని ఓడించి, మళ్లీ నదిని స్వచ్ఛంగా మార్చుతాడు. శ్రీకృష్ణుని దివ్యశక్తులను, దుష్ట శిక్షణ మరియు భక్తుల రక్షణను సూచించే విధంగా ఖాద్రీశ్వరుని శేష వాహన ఉత్సవం ఉంటుంది. ఉదయం నిత్యపూజలు, హోమాలు నిర్వహించి, స్వామివారిని సువాసనభరితమైన కదిరి మల్లెలతో అలంకరించడం విశేషం. ప్రత్యేకంగా శ్రీదేవి, భూదేవి సమేతంగా స్వామివారు శేషవాహనంపై కొలువు దీరి భక్తులకు మంగళకర దర్శనం ఇచ్చారు. అనంతరం యాగశాల నుండి బయలుదేరి తిరువీధుల్లో విహరించడం భక్తులకు భక్తి పరవశతను కలిగించింది. ఉత్సవాల్లో ప్రతి వాహనసేవలో స్వామివారు ఒక్కరే దర్శనమిస్తారు. అయితే శేషవాహన సేవలో మాత్రం శ్రీదేవి, భూదేవి సమేతంగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటే శ్రీ మహావిష్ణువు నాలుగోవ అవతారమైన ఖాద్రి నరసింహుడి అనుగ్రహం లభిస్తుందని, పాపవిమోచనం కలుగుతుందని, ఐహిక మరియు పారలౌకిక శుభఫలితాలు అందుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కార్యక్రమంలో ఆలయ ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి వెండిదండి శ్రీనివాస్ రెడ్డి, ఉత్సవ ఉభయదారులు యాదాళం సూర్య, యాదాళం బాలాజీ మరియు భక్తులు పాల్గొన్నారు.